హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. రేపటి నుంచి స్కూల్ బంద్, ఆన్లైన్లోనే క్లాసులు. దీనిపై ఈరోజు వీడియో చూద్దాం. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. రేపటి నుంచి ఢిల్లీలో స్కూళ్ళన్నీ మూసివేస్తున్నట్లు సీఎం ఆతిషి ప్రకటించారు. వాయు కాలుష్యం కారణంగా విద్యార్థులకు భౌతిక తరగతులు నిర్వహించకుండా ఆన్లైన్లోనే క్లాసులు నిర్వహిస్తామని చెప్పారు. ప్రైమరీ నుంచి ఇంటర్ వరకు అన్ని తరగతులు ఆన్లైన్లోనే జరుగుతాయని సీఎం స్పష్టం చేశారు. ఢిల్లీలో స్కూళ్లు మూసివేత ముఖ్యాంశాలు ఇలా ఉన్నాయి. వాయు కాలుష్యం తీవ్రత ఎక్కువ అవడంతో స్కూలు మూసివేస్తున్నట్లు సీఎం అతిథి ప్రకటించారు. రేపటి నుంచి స్కూలు మూసివేస్తున్నారు. తరగతులు ఆన్లైన్లో మాత్రమే ఉంటాయి. విద్యార్థుల ఆరోగ్యం రక్షణకు ఈ నిర్ణయం. క్లాసులు భౌతికంగా లేకపోవడం వల్ల విద్యపై చిన్న ప్రభావం ఉండవచ్చు. తల్లిదండ్రులు పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి అని సూచిస్తున్నారు. ప్రభుత్వం చర్యలు కాలుష్యాన్ని తగ్గించేందుకు అనేక ఆంక్షలు అమలు చేస్తున్నారు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you friends.